Hi friends, welcome to telusuko nerchuko YouTube channel. Friends, ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఇళ్ల పట్టాల కోసం అప్లై చేసుకుని ఉన్నారు. అయితే వాళ్ళు ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా లేదా ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారా అన్నది ఇంకా చాలామందికి తెలియడం లేదు. మీరు ఎవరైనా సరే ఇల్లు పట్టాలకి అప్లై చేసుకుని ఉండి మీరు ఎలిజిబుల్లో ఉన్నారా లేదా ఇన్ఎలిజిబుల్లో ఉన్నారా మీరు తెలుసుకోవాలనుకుంటే, నేను ఇప్పుడు ఈ వీడియో కింద ఉన్న కామెంట్ సెక్షన్లో మీ నేమ్, మీ ఆధార్ నెంబర్ కామెంట్ చేయండి. నేను ఈ శుక్రవారం నాడు అంటే నవంబర్ ఆరున సాయంత్రం ఆరు గంటలకి లైవ్లో మీకు మీ నెంబర్, మీ ఆధార్ నెంబర్ అండ్ మీ నేమ్తో అసలు ఇల్లు పట్టా అనేది శాంక్షన్ అయిందా లేదా ఏ స్టాట ఏ స్టేజ్లో మీది ప్రాసెసింగ్లో ఉంది అన్నది నేను మీకు చెప్తాను. సో శుక్రవారం ఈవినింగ్ సాయంత్రం నాలుగు గంటల వరకు మీరు కామెంట్ చేయొచ్చు. సో ఫోర్ ఓ క్లాక్ తర్వాత నేను ఇది చెక్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరిది కూడా నేను కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరిది కూడా నేను ఆ రోజు లైవ్లో చెప్తాను మీకు. సో మీకు ఇల్లు పట్టా వచ్చిందా, ఇల్లు పట్టా ఇంకా ఏ స్టేజ్లో ఉంది, లేదా ఎక్కడ శాంక్షన్ అయింది, లేదా అది అది రిజెక్ట్ అయిందా, ఎందుకు రిజెక్ట్ అయింది అనేది కూడా నేను దానిలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇప్పుడే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. మరొక మాట ఏంటంటే కన్ఫామ్గా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే నేను ఈ ఈ ఇళ్ల పట్టా లిస్ట్ గురించి చెప్పడం జరుగుతుంది. సో కన్ఫామ్గా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియో లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత కింద కామెంట్ సెక్షన్లోకి వెళ్ళిన తర్వాత కామెంట్ సెక్షన్లో మీ నేము అండ్ మీ ఆధార్ నెంబర్, కన్ఫామ్గా ఆధార్ నెంబర్ అనేది కన్ఫామ్గా ఇవ్వాలి. ఆధార్ నెంబర్ ఇవ్వండి, మీ నేమ్ ఇవ్వండి, రెండు ఇచ్చేసి సబ్మిట్ చేసేసేయండి. సబ్మిట్ చేసేస్తే నేను అవి నేను చెక్ చేసి మీకు ఆ రోజు ఫ్రైడే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి నేను లైవ్ చేస్తాను. ఆ లైవ్లో మీ అన్నీ కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా దీన్ని షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇల్లు పట్టాలు అప్లై చేసుకుని ఉంటే వాళ్ళు కూడా వాళ్ళు దాని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు. సో వాళ్ళు ఎలిజిబుల్లో ఉన్నారా ఇన్ఎలిజిబుల్లో ఉన్నారా అనేది కూడా చెప్పడం జరుగుతుంది. Okay friends, thank you.